దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు మనందరికీ ఒక మంచి శుభదినాన్ని అనుగ్రహించారు. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, విరిగిన హృదయమును గలవారికి యెహోవా ఆసన్నుడు. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. కీర్తన గ్రంథం 34 కీర్తన 18వ వచనం. చాలా అద్భుతమైన మాట దేవుడు మన కొరకు జ్ఞాపకం చేశారు. దేవాతి దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట. ఈ లోకము విరిగిన వారిని నలిగిన వారిని పట్టించుకోదు. ఎవరైతే సమస్యలతో, బాధలతో, కష్టాలతో, అనారోగ్య పరిస్థితులతో విరిగిపోయి నలిగిపోయి ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉంటే ఈ లోక సంబంధమైన ఏ వ్యక్తి వారిని పట్టించుకోలేడు. కానీ దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, ఎవరైతే విరిగిపోయి నలిగిపోయి భయకంపితమైన పరిస్థితుల్లో నిస్సహాయ స్థితిలో ఉంటారో దేవుడు వారికి ఆసన్నుడు అని రాయబడింది. అలాగే 51వ కీర్తనలో కూడా దావీదు మహారాజులా తెలియచేస్తారు. 17వ వచనం, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఎంత అద్భుతమైన మాట. అంటే విరిగి నలిగిన హృదయమునంట దేవుడు లక్ష్యము చేస్తాడు, అంటే పట్టించుకుంటాడంట. ఒకవేళ నువ్వు విరిగిన స్థితిలో ఉంటే ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. విరిగిన నీ హృదయాన్ని దేవుడు పట్టించుకుంటాడు. నలిగిపోతున్న నీ స్థితిని దేవుడు పట్టించుకుంటాడు. కనుక దేవుడు తప్పకుండా నీకు ఆసన్నమవుతాడు, నిన్ను పట్టించుకుంటాడు, ఆ పరిస్థితి నుంచి నిన్ను విడిపిస్తాడు. అందుకనే విరిగి నలిగిన హృదయంతో దేవుని పాద సన్నిధిలో ప్రార్థించాలి, దేవుణ్ణి మహింపరచాలి. ప్రియులారా, మనం విరగకుండా కరగకుండా దేవుణ్ణి మహిమపరచలేం. కఠినంగా ఉంటే దేవుణ్ణి మహిమపరచలేం.